OG original gangster ఈ సినిమాకి డేట్స్ ఇవ్వనున్న pawan kalyan. ఈ సమాచారం ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి సుజిత్ సంభవం మొదలు అనే విధంగా కూడా అందరూ అనుకుంటున్నారు. అయితే చాలా రోజుల నుంచి కూడా pawan kalyan సినిమా కోసం చాలా మంది అభిమానులు ఎంత ఆశగా ఎదురు చూస్తున్నారంటే సినిమా వస్తే ఇప్పుడే వెళ్ళి చూద్దామా అనే విధంగా అయితే pawan kalyan అభిమానులు అందరూ కూడా అంత దూకుడుగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే ఆయన రీసెంట్గా మనకు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతూ, ఎంతో కష్టపడుతూ మధ్యలో ఓడిపోయి ఎన్నో అవమానాలు ఎన్నో కూడా ఎదుర్కొని మొన్న జరిగిన ఎలక్షన్స్లో మాత్రం భారీ విజయాన్ని సాధించాడు. 100% స్ట్రైక్ రేట్తోని అక్కడ ఎవ్వరూ సాధించలేని విజయాన్ని సాధించి ప్రజెంట్ అయితే ముఖ్యమైన 6 శాఖలకు అండ్ డిప్యూటీ సీఎం పదవిలో కొనసాగుతున్నాడు. సో మరి అలాంటి pawan kalyan ఎప్పుడెప్పుడు సినిమాలు చేస్తాడు అనే విధంగా చాలా మంది సినీ ప్రియులు కావచ్చు, ముఖ్యంగా pawan kalyan అభిమానులు అయితే కళ్ళల్లో ఒత్తులేసుకొని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే ఆయన కంప్లీట్గా సినిమాల పరంగా కాకుండా మొత్తం రాజకీయాల పరంగానే బిజీగా ఉన్నాడు. అంటే ప్రజలను ఏ విధంగా పరిపాలించాలి, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి, ప్రజలను ఏ విధంగా అభివృద్ధి చెందే దిశగా, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందే దిశగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాంటి పనులు చేయాలి, ఏ పనులు చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది, అసలు ఇలా ఇంతకు ముందున్న గవర్నమెంట్లో ఎలాంటి అవినీతులు జరిగాయి, వాటిని ఏ విధంగా బయట పెట్టాలి, వాటిని ఏ విధంగా సర్దుబాటు చేయాలి అనే విషయాల మీద ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎంతో శ్రద్ధగా ఆలోచిస్తూ ప్రజల కోసం ఆయన పాటుపడుతూ రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన ఎల్లవేళలా కూడా ఆలోచిస్తూ రాష్ట్రం కోసమే పనిచేస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. సో మరి అలాంటి సందర్భాల్లో అసలు pawan kalyan మళ్ళీ సినిమాలు చేస్తాడా లేదా? ఇప్పటికే చాలా మటుకు 3 సినిమాలు అయితే ఆయన చేతిలో ఉన్నప్పటికీ కొన్ని రోజులు సినిమాలు కూడా షూటింగ్ కంప్లీట్ చేసుకొని మధ్యలో వదిలేసి ఇప్పుడు రాజకీయాల పరంగా బిజీగా ఉంటే మరి ఆ సినిమాలు ఎప్పుడు కంప్లీట్ చేస్తాడు, ఆ సినిమాలు ఎప్పుడు వస్తాయి, మేము ఎప్పుడు చూడాలి, pawan kalyan ఎప్పుడు స్క్రీన్ మీద చూడాలి అనే విధంగా అయితే ఆయన అభిమానులందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. సో మరి అలాంటి సందర్భాల్లో ఇప్పుడైతే అందరికీ కూడా pawan kalyan అభిమానులకు కావచ్చు, లేకపోతే సినీ ప్రియులకు కావచ్చు, అటు సుజిత్ అభిమానులు అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే మనకు వార్తలో వినిపిస్తుంది. సో మరి తొందరలోనే OG సినిమాకు సంబంధించి ఇందులో పవర్ఫుల్ క్యారెక్టర్లో pawan kalyan కనిపించబోతున్నాడు. మొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి ఈ సినిమా కోసం అయితే చాలా మంది అంటే ఉన్న వాటికన్నా ఎక్కువ ఆశలు పెట్టుకొని మరీ చూస్తూ ఉన్నారు. సో మరి ఈ సినిమాకు సంబంధించి అప్డేట్ అయితే మనకు తెలియడం జరిగింది. అది కూడా తొందరలోనే ఈ OG సినిమాకు సంబంధించి డేట్స్ ఇవ్వబోతున్నాడు pawan kalyan అనే ఒక గుడ్ న్యూస్ మాత్రం మనకైతే ఇప్పుడు వినిపిస్తుంది. అంటే ఈ సినిమా ఆల్మోస్ట్ అంతా కూడా షూటింగ్ పూర్తయిపోయింది. ఓన్లీ 15 నుంచి 20 డేస్ షూటింగ్ మాత్రమే pawan kalyan పార్ట్ మాత్రమే మిగిలింది. అది కంప్లీట్ చేస్తే సినిమా కూడా తొందరలోనే రిలీజ్ చేసే సందర్భాలు కూడా మనకు కనిపిస్తున్నాయి అనే విధంగా చిత్రం యూనిట్ కూడా తెలపడం జరిగింది. సో మరి ఆ 15 నుంచి 20 డేస్ షూటింగ్ ఎప్పుడు జరుగుతుంది అనే విషయానికి వస్తే అక్టోబర్లో సుమారుగా 2 వారాల పాటు డేట్స్ ఈ OG సినిమాకి pawan kalyan ఇస్తున్నట్టుగా సమాచారం అందింది. సో మరి ఇది నిజమై ఉంటే ఖచ్చితంగా ఈ 2 వారాల పాటు సమయం ఇస్తే ఖచ్చితంగా pawan kalyan ఈ 15 నుంచి 20 డేస్ ఉన్న ఈ షూటింగ్ మొత్తం కూడా ఆయన పార్ట్ని కంప్లీట్ చేసుకుంటే సో తొందరలోనే ఈ OG సినిమా మనందరి ముందుకు వస్తుంది, మనందరం కూడా ఈ సినిమాని థియేటర్లో చూస్తాము అనే విధంగా అభిమానులు అందరూ కూడా ఇప్పటి నుంచే సంబరపడుతూ ఉన్నారు. సో మరి ఎప్పుడెప్పుడు ఈ సినిమా షూటింగ్ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు ఈ సినిమా వస్తుందని pawan kalyan అభిమానులు ఎక్కడెక్కడైతే ఉన్నారో, అంటే pawan kalyan క్రేజ్ గురించి మనం నార్మల్గా చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. ఆయన కెరీర్లో చేసినవి కొన్ని సినిమాలు అయినప్పటికీ కూడా ఆయన వ్యక్తిత్వం వల్ల చాలా మంది ఫ్యాన్ బేస్, అంటే ఒక క్రేజీ క్రేజీ లెవెల్లో ఫ్యాన్ బేస్ ఉంటుంది పవన్ కళ్యాణ్కి. సో మరి అలాంటి pawan kalyan సుజిత్ కాంబినేషన్లో ఒక పవర్ఫుల్ క్యారెక్టర్లో OG సినిమా రాబోతుంది కాబట్టి ఈ సినిమాకి సంబంధించి ఈ అప్డేట్ అందరినీ కూడా చాలా సంతోషపెట్టిందని చెప్పుకోవచ్చు.